Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సాటర్డే రోజు వ్లాగ్. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ ఉంటుంది. రొటీన్గా చేసుకునే పనులు. ఇంకా రోజు సాటర్డే కదా, ఇంకా క్లీనింగ్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే మొత్తం బూజులు దులుపుకొని Deep Cleaning అనమాట. ఇంకా రోజు మార్నింగ్ అయితే 5కి అలా లేచి లంచ్ బాక్స్ గట్టా వేరంగా ప్రిపేర్ చేసేద్దామని ముందు రోజు నైటు అలా ఆలోచించి పడుకుని పోయాను. ఇంకా మార్నింగ్ లేచేసరికి అయితే లేట్ అయిపోయిందండి, 6 అయిపోయింది. ఇంకా 5కి అయితే లెగలేకపోయాను. టైం చూసేసరికి అయితే 6 అయింది. ఇంకేం చేస్తాను తొందరగా అని చెప్పి ఇంకా అలాగా లేచి జడ వేసుకొని ఇంక ఇదిగోనండి బ్రష్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా వేడి నీళ్ళు కూడా అసలు తాగలేదు. నేను ఎప్పుడు మార్నింగ్ లెగిస్తే కూర్చొని అలాగా వేడి నీళ్ళు పెట్టుకొని తాగుతాను. అప్పుడే పని చేయాలనిపిస్తుంది ఏదైనా సరే. కానీ ఆ రోజు మాత్రం ఇంకా వేడి నీళ్ళు తాగే టైం కూడా లేదనమాట. లేట్ అయిపోయింది కదా లేచేసరికి. ఇంకా అలాగా బ్రష్ చేసి వంటగదిలోకి వెళ్ళిపోయానండి. ఇంకా లంచ్ బాక్స్కి అయితే స్టార్ట్ చేశాను ఇక్కడ. ఇంకా మా పాప అయితే రోజు లంచ్ బాక్స్కి రైస్ పెడుతున్నావు, చపాతీ చేయట్లేదని చెప్పి అన్నదండి ముందు రోజు. నేను ఈ మధ్య చపాతీ కూడా ఎక్కువ చేయట్లేదు, రైస్ పెట్టేస్తున్నాను. అంటే రైస్ కర్రీ లేదంటే టమాటా రైస్ అలా 1 వీక్ పైగా అలాగే పెడుతున్నానండి, చపాతీయే చేయట్లేదు. ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయ్యింది కదా, ఇంకెక్కువగా చపాతీ తినాలనిపించదు, తిన్నా సరే వేడి అనిపిస్తుంది. అందుకని ఇంకా చేయట్లేదు ఎక్కువగా. ఇంకా అడిగింది కదా అని చెప్పి ముందు రోజు నైటేనండి పిండి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే అది బయటికి తీసి పెట్టేశాను. ఇంకా దానికి కర్రీ ఇక్కడ బంగాళదుంప, మటర్, పచ్చి బఠానీ వేసి కర్రీ చేస్తున్నాను. ఇంకా అందులో ఉల్లికోలు వేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లికోలు, బంగాళదుంప, అలాగా పచ్చి బఠానీ బాగుంటుంది అనమాట టమాటా వేసి వండితే. ఇంక ఇక్కడేంచి చపాతీలు పామేసుకుంటున్నానండి. కర్రీ అయితే అవుతుంది. బ్రేక్ఫాస్ట్కి చపాతీ, ఇంకా లంచ్కి కూడా అదే పెట్టేసానండి. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఒక చపాతీ మీద జామ్ పెట్టేసి ఇంకో ఒక బనానా అయితే ఇచ్చేసాను, తినేసి వెళ్ళిపోయింది. పిల్లలకి ఏంటంటే ఎక్కువగా ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటారు. మా పాప అయితే ఎక్కువగా రైస్ కన్నా చపాతీలు ఇష్టపడుతుందండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువగా తిన్నా సరే వేడిగా అనిపిస్తుంది అనమాట. 1, 2 తినొచ్చు కానీ మరి ఎక్కువగా చేసుకున్నా సరే వేడి అనిపిస్తుంది. ఇంకా అందుకనే నేను ఆ ఒక్క రోజుకే చేసుకున్నాను చపాతీలు. ఇంక ఇదిగోనండి పామేసుకున్నాను కదా, ఇంకా కాల్ చేసుకుంటున్నాను అనమాట. పుల్కాలాగా అంటే పెనం మీద లైట్గా కాల్చుకొని పుల్కాలాగా చేసుకుంటాను.
ఈ మధ్య అయితే స్కూల్కి కొంచెం తొందరగానే రెడీ అవుతుందండి. అంటే నేనే లేపుతున్నాను కానీ అలాగే ఇంతకుముందు ఏం చేసేదంటే అలా కూర్చొని ఆలోచించేది. కానీ ఈ మధ్య అలా కాదు, లేపిన వెంటనే వేరంగా లేచి ఇంకా స్నానం చేసుకోవడం, వేరంగా రెడీ అవ్వడం గట్టా చేస్తుంది. ఎందుకంటే తన క్లాస్కి లీడర్గా ఉంచారండి మా పాపకి, అంటే గర్ల్స్కి అనమాట. ఇంకా లీడర్గా ఉంది కదా, ఇంకా ముందు వెళ్ళాలి స్కూల్కి లీడర్ని కాబట్టి అని చెప్పి చెప్పిందనమాట. అందుకని ఈ మధ్య కొంచెం తొందరగానే రెడీ అవుతుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, పోన్లే టీచర్ లీడర్గా పెట్టినందుకు కొంచెం వేరంగానే రెడీ అవుతుందని. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి మా పాప. వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో నేను మొక్కలకైతే నీళ్ళు పెడుతున్నాను. ఇవి కాగడ మల్లె అండి ఆ మొక్కలైతే. ఇంక ఇక్కడ ఏంచి చూడండి, పైపు మాకు వంటగది పక్కన అనమాట ఉండేది, ఇంతకుముందు ఉండేవాళ్ళు వేసుకున్నారు. అయితే నేను ఏం చేశానంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఇందులోన మళ్ళీ పుదీనా కొత్తిమీర విత్తనాలు అయితే వేసానండి. ఇటువైపు అంతా కొత్తిమీర విత్తనాలు అయితే వేసాను మొత్తం అన్నీ. అయితే ఇప్పుడు కొంచెం కొంచెం వస్తున్నాయి అన్నమాట, చిన్న చిన్న మొక్కలు అయితే వస్తున్నాయి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఫస్ట్ టైం నేను వేయడం కొత్తిమీర విత్తనాలు నా చేతులతో వేసాను కాబట్టి ఫస్ట్ టైం చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా అదే మొక్కలకి అన్ని నీళ్ళు పెట్టేసిన తర్వాత ఇదిగో ఇక్కడ ఫుడ్ కూడా పెట్టేసాను అనమాట. ఉడతలకి, బర్డ్స్కి వాటికి కూడా ఫుడ్ పెడుతున్నాను. తర్వాత ఇంకా వస్తూ ఉంటుంది కదా డాగు, దానికి కూడా అనమాట. ఇంకా అలాగా టైం పాస్ అయిపోతుంది. ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చానంటే ఇవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్కటిను. ఇంకా ఇదిగోనండి బర్డ్స్, ఉడుతున్నప్పుడైతే బర్డ్స్ రావు, బర్డ్స్ ఉన్నప్పుడు ఉడత రావు అనమాట. అలా తింటూ ఉంటాయి. ఇంక ఇవి తినేసిన తర్వాత ఇలా బయట నేను నించొని వీడియో తీస్తున్నాను కదా, ఇంకా ఆ టైంలోనే ఇదిగోనండి డాగ్ వచ్చింది. ఇదేం చేసిందంటే మొన్న 2 డేస్ ముందనమాట అసలు రాలేదు, నాకు కనిపించలేదు కూడాను. దీనికోసం నేను బ్రెడ్ ఇలా కొనేసి ఉంచుతాను. అయితే 2 డేస్ రాలేదండి, బయటకు వచ్చినా కనిపించేది కాదు. నేను బయటకు వచ్చానంటే గేట్ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. దీనికి బ్రెడ్ తీసుకొచ్చి వేసేదాన్ని. ఆ 2 డేస్ రాకపోవడం, ఇంకా ఒకరోజు నైట్ ఏం చేసిందంటే 11 గంటలకి గేట్ బయట అరుస్తుందనమాట. నేనేంటి మా పక్క క్వార్టర్స్లో ఒక డాగ్ ఉంటుంది, ఆ డాగ్ అరుస్తుందేమో అనుకున్నాను. తర్వాత ఏంచి మళ్ళీ ఏంటి ఇలా అరుస్తుంది అని చెప్పి మళ్ళీ మా డోర్ దగ్గరికి వచ్చి చూస్తే ఇంకేంటంటే అది అలా చూస్తుంది అనమాట. ఆ గేట్లో వెళ్ళి చూస్తుంది, పాపం ఆకలి వేసినట్టుంది బాగానే. ఇంకా నైట్ 11 అయిపోయింది కదా, ఇంకా 2 డేస్ ఎటు వెళ్ళిపోయిందో తెలీదు. ఇంకా హాఫ్ బ్రెడ్ ఏంటి మొత్తం, అంటే సగానికి సగం బ్రెడ్ అయితే వేస్తాను. బాగా ఆకలితో ఉంది, ఇంకా ఫుల్గా తిన్నదనమాట మంచిగానే. ఇంకా అందుకని ఎప్పుడు బయటకు వచ్చినా ఇలాగా సౌండ్ వస్తే అలాగ వస్తుంది అనమాట. గేట్ దగ్గరికి వస్తే బ్రెడ్ వేస్తాను. ఇంకా అయిపోయిందండి. ఇంకా అన్నిటికీ ఫుడ్ పెట్టాను, మొక్కలకి నీళ్ళు వేస్తాను కదా. ఇంక ఇదిగోనండి ఇక్కడ బెడ్షీట్లు అయితే ఆరేసుకుంటున్నాను. చెప్పాను కదా ఇంకా క్లీనింగ్ చేసుకోవాలి, Deep Cleaning అని చెప్పి. ఇంకా అందుకని ఇంకా ఫస్ట్ అయితే నేను బెడ్షీట్లు వేస్తాను వాషింగ్ మిషన్లో మార్నింగే. ఆ తర్వాత ఏంచి ఇవి డోర్ కర్టన్లు అయితే మామూలుగా హ్యాండ్ వాష్ చేసుకున్నానండి, వాషింగ్ మిషన్లో వేయలేదు. ఎందుకంటే పోయింది కదా, ఫస్ట్ రిపేర్ వచ్చింది కాబట్టి ఇంకెక్కువ దానికి పని పెట్టకూడదు వాషింగ్ మిషన్కి అని చెప్పి నేనే ఇంకా వాష్ చేసుకున్నాను. ఆ డోర్ కర్టన్లు గట్టా బెడ్షీట్లు ఒకటే వేసాను. ఇంకా అవి ఆరబెట్టేసుకున్నానండి బయట. ఇంక ఇక్కడ ఏంచి pudina పచ్చడి చేస్తున్నానండి. మొన్న మీకు చెప్పాను కదా pudina పచ్చడి చేశాను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అది చేయడము, టేస్ట్ అయితే బాగుంది. మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. ఇంకా కొంచెం పల్లీలు వేయించుకున్నాను, అందులోనే కొంచెం నువ్వులు రెండు కలిపి వేయించుకొని ఇంకా అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నా, జీలకర్ర, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసానండి. ఇంకేంచి వెల్లుల్లిపాయలు, ఎప్పుడు పచ్చడి చేసినా సరే నేను పచ్చివే వేసేస్తాను అనమాట వెల్లుల్లిపాయలు, కానీ ఈసారి ఇలా తాలింపులోనే వేసుకున్నాను. ఇంకా అవి వేగిన తర్వాత పుదీనా అయితే వేసుకున్నానండి. ఒక పుదీనా వేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఏంటి pudina పచ్చడి చేసుకుంటే ఇంతకుముందు కొత్తిమీర కలిపి చేసేదాన్ని, రెండు కలిపి చేసేదాన్ని, కానీ ఈసారి ఓన్లీ pudina పచ్చడి అనమాట. ఇంకా పుదీనా కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా మిక్సీలో తీసుకున్నాను అది కూడా. ఇంక ఇక్కడ నుంచి టమాటాలు ఒక 3 తీసుకున్నానండి. అందులో ఒక చిన్న చింతపండు కొంచెమే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఇది కూడా ఇదిగో ఇలా మగ్గిపోయింది కదా, ఇంక ఇది కూడా మిక్సీలో తీసుకొని మొత్తం మిక్సీ పట్టేసాను. ఇదిగోనండి ఇలా వచ్చింది. ఈసారి మాత్రం గ్రీన్గా వచ్చింది. మొన్న ఫస్ట్ టైం చేశాను కదా, అప్పుడు ఏటయిందంటే పల్లీలు కొంచెం ఎక్కువ వేసాను అనమాట, ఈసారి తక్కువ వేసుకున్నాను. ఇంక ఇదిగోండి దీనికైతే పోపు పెట్టేసుకున్నా, జీలకర్రను పోపులను ఎండుమిర్చి ఒకటే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ ఏంచి బంగాళదుంపను వంకాయ కర్రీ అయితే చేస్తాను. నేనైతే రోజు వంట 11 కల్లా చేస్తానండి. అంటే లంచ్కి 11:30కి 11 కల్లా స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ మా పాపకైతే పెట్టేస్తాను కదా. మళ్ళీ నేను 11:30కి చేస్తానండి. ఎందుకంటే మా ఆయనకి లంచ్ బాక్స్ ఉండదు కదా, ఇంకా మా పాప కోసమే ప్రిపేర్ చేస్తానన్నమాట. వైజాగ్లో ఉన్నటప్పుడు నా డైలీ రొటీన్ వేరేగా ఉండేది. ఇక్కడ బెలగాం వచ్చిన తర్వాత మారిపోయిందనమాట, ఇక్కడ చేంజ్ అయిపోయింది. ఇంకా అందుకని రోజు అలా చేసుకుంటాను. కానీ ఇంకా ఆ రోజు ఏంటంటే సాటర్డే ఇది క్లీనింగ్ అంతా ఉంది కదా, ఈ క్లీనింగ్ చేసేసరికి టైం ఎంత అవుతుందో ఏంటో తెలియదు కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే కూర వండేసాను, పచ్చడి చేస్తానండి. ఇంకా రైస్ అయితే ఆ టైంకి పెట్టుకోవచ్చు, 11:30కి 11కి అలా పెట్టుకుంటే కొంచెం వేడివేడిగా ఉంటుంది కదా, ఆ టైంకి పెట్టుకోవచ్చు అని ఇంక ముందు అవి చేస్తాను అనమాట. అవి చేసిన తర్వాత ఇదిగోనండి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. క్లీనింగ్ ఎందుకంటే చేసుకుంటున్నాను ఇప్పుడు. మాకు అంటే మా ఇంట్లోన సంబరాలు ఉన్నాయన్నమాట, దేవుడి సంబరాలు. అందుకనే ఇంకా ఇక్కడ కూడా నేను మామూలుగా పూజ చేసుకుందామని చెప్పి ఇంకా మొత్తము బూజులు దులుపుకొని మొత్తం క్లీన్ చేసుకుందామని చేసుకుంటున్నానండి. అందుకనే డోర్ కర్టెన్లు, బెడ్షీట్లు అన్నీ వాష్ చేసుకున్నాను. ఇక్కడైతే అంత డస్ట్ ఏం లేదండి. వైజాగ్లో ఉన్నప్పుడైతే ఏంటంటే 1 వీక్కి క్లీనింగ్ చేస్తే మళ్ళీ బూజులు పట్టడం తొందరగా, బ్లాక్గా డస్ట్ రావడం అలా ఉండేది. కానీ ఇక్కడ మాత్రం అంత డస్ట్ ఏం లేదండి. మేము వచ్చి 2 మంత్స్ అవుతుంది కదా. 2 మంత్స్ అంటే డిసెంబర్లో మేము మొత్తం క్లీనింగ్ చేయించుకున్నాము. ఇప్పటి వరకు అయితే అంతగా డస్ట్ ఏం కనిపించలేదు, నార్మల్గా ఉంది, ఎక్కువగా లేదు. అందుకని నాకు ఎక్కువగా పని కూడా అవ్వలేదన్నమాట ఆ రోజు. ఎక్కువగా లేవని చెప్పి ఇంకా అలాగా నా కొంచెం ఎక్కడ ఎక్కువగా డస్ట్ కనిపిస్తే అక్కడ తుడిచేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా అనమాట. మొత్తం అవన్నీ తీసి క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇది ఎంత క్లీనింగ్ చేసినా మళ్ళీ యథావిధే అనమాట. మళ్ళీ మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోద్ది. మా పాప వచ్చిందంటే ఇంక అన్నీ తీస్తుంది, బయటికి తీస్తుంది, మళ్ళీ లోపల పెట్టదండి, అన్నీ బయటనే ఉంటాయి. నేను సర్దుకోవడం పనే అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని ఇక్కడ సర్దేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఫుల్ది ఇస్తామని చెప్పారు, కానీ నేనే ఇదే సరిపోద్దని చెప్పి అదే తీసుకున్నానండి. ఎందుకంటే కిందన మనకి గ్యాప్ ఉంటుంది కదా, కింద వరకు ఉన్నదంటే మనము తుడుచుకోలేము, ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా ఆ వాల్కు ఉన్నదే తీసుకున్నాము. ఇంకా అయిపోయిందండి, క్లీనింగ్ అంతా చేస్తాను. పూజా రూమ్ అయితే క్లీన్ చేసుకోలేదండి, అదైతే ఉంది, అది ఒకరోజు క్లీన్ చేసుకోవాలి. ఇంకా మిగతా రూమ్లన్నీ క్లీనింగ్ అయిపోయి కిచెన్ రూమ్ కూడాను అది కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలి. బెడ్రూమ్లో, హాలు అవే క్లీనింగ్ చేసుకున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత ఇదిగోనండి తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నీ అయ్యేసరికి 1:30 అలా అయిపోయిందనమాట. ఇంకా సాటర్డే కదా, 2కి అలా వస్తారు, ఆఫీస్ అయితే 2కి అవుతుంది. ఇంకా మా పాపని అలా తీసుకుని వచ్చేస్తారనమాట. ఇంకా అదండి, అది అయిపోయిన తర్వాత ఇదిగో డోర్ కర్టన్లు, విండోవి అన్నీ పెట్టేసుకుంటున్నాను కర్టన్స్. ఇంకా సాటర్డే రోజు అయితే క్లీనింగ్ మొత్తం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే నా డైలీ రొటీన్ ఇలా ఉందండి. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.